Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఫ్యూచర్ హైదరాబాద్, ఫ్యూచర్ హబ్గా హైదరాబాద్ 2050 మాస్టర్ విజన్తో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొలి ఏడాదిలోనే కొన్ని ప్రాజెక్టులు, భారీ ప్రాజెక్టులు అంటూ లక్షల కోట్లకు పైగా పనులకు శ్రీకారం అంటూ 30 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అంటూ ఈ విధంగా ప్రజాపాలనలో గ్రేటర్ సిటీపై సీఎం స్పెషల్ ఫోకస్ పెట్టారనేది ఒక వార్త వచ్చింది దిశలో. ఏంటంటే 2232 కోట్లతో ఎలివేటెడ్ కారిడార్ సికింద్రాబాద్లోని అల్వాల్ సమీపంలో. అసలు ఫ్యూచర్ ఏమేమి డెవలప్ అవుతుందో చూద్దాం ఒకసారి. హైదరాబాద్కి రాజీవ్ రహదారిపై 2232 కోట్లతో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైదరాబాద్ నాగపూర్ జాతీయ రహదారిపై 1580 కోట్లతో డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మించడానికి భూమి పూజ చేశారు. ఎక్కడ? హైదరాబాద్ నాగపూర్ జాతీయ రహదారిపై 1580 కోట్లతోటి. ఈ కారిడార్ నిర్మాణానికి మెహదీపట్నం స్కైవాక్ నిర్మాణానికి ప్రధాన అడ్డంకిగా ఉన్న రక్షణ, ఇది ఎక్కడ? స్కైవాక్ నిర్మాణానికి ప్రధాన అడ్డంకిగా ఉన్న రక్షణ భూములను రాష్ట్ర ప్రభుత్వాన్ని బదిలీ చేసేందుకు సీఎం పలుమార్లు ఢిల్లీకి వెళ్లి కేంద్రంతో సంప్రదింపులు జరిపారు. గడిచిన 10 ఏళ్లలో పెండింగ్లో ఉన్న ఈ భూములు స్వాధీన ప్రక్రియను కొంత ప్రభుత్వం అధికారం చేపట్టిన 3 నెలల్లోనే సాధించగలిగింది. మీర్ ఆలం చెరువు సమీపంలో దాదాపు 360 కోట్ల అంచనా వ్యయంతో 4 లేన్ల వంతెన నిర్మాణం చేపడుతుంది. ఎల్బీనగర్ సమీపంలో బైరామల్ గూడ ఫ్లైఓవర్ను ప్రారంభించింది. ఆరంగర్ నుంచి జూపార్ వరకు ఫ్లైఓవర్ను త్వరలోనే, నాకు తెలిసి ఇవాళ ప్రారంభించేది అదే అనుకుంటా. అట్లా ప్రభుత్వ ఆస్తులను పరిరక్షణకు హైడ్రా. హైదరాబాద్లోని చెరువులు కావచ్చు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణకు ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. నగరంలోని జంట జలాశయాలను పునరుద్ధరించేలా ప్రతిపాదనలు తయారు చేసింది. మూసీలోకి చేరుతున్న మురికి నీటిని శుద్ధి చేసేందుకు 39 ఎస్టీపీలను ఏర్పాటు చేస్తుంది. ఎల్లంపల్లి నుంచి మరో 20 టీఎంసీల గోదావరి నీళ్లను, 20 టీఎంసీల గోదావరి నీళ్ళను హైదరాబాద్లో తాగునీటికి, మూసీలో స్వచ్ఛమైన నీటి ప్రవాహానికి వీలుగా బహుళ ప్రయోజనాలు ఉండేటట్టు ప్రాజెక్టు రూపకల్పన చేసింది. ఇందులో భాగంగా బాపు ఘాట్ను దేశంలో ఎక్కడ లేని విధంగా తీర్చిదిద్దే ప్రణాళికలు రూపొందిస్తుంది. బాపు ఘాట్ ఈ అభివృద్ధి అంటే ఈ బాపు ఘాట్లు, ఈ స్టాచ్యూలు వీటితోటి అభివృద్ధి కాదు. ఈ ఘాట్లు ఇవన్నీ జనరల్గా ఏదైనా కానీ ఈ ఇప్పుడు స్టాచ్యూలకు, ఈ సమాధులకు, ఈ వీటికి పెట్టే ఖర్చు పెడితే దేశంలో ఉన్నట్టుగా ఈ ఏది విగ్రహాలకు వీటన్నిటిని పెట్టే ఖర్చు పెడితే దేశంలో ఉన్న వాళ్ళ పేదలందరికీ ఇల్లు లేనట్టు వాళ్ళందరికీ ఇల్లు కట్టేయచ్చు. వాటికి వాడే సిమెంట్ కావచ్చు, రాయి కావచ్చు, మార్బుల్ రాయి, గ్రానైట్ రాయి, అద్భుతంగా అసలు పేదల ఇళ్లకు గుడిసెకు కమ్మలుండవు, అయినా పట్టించుకో ప్రభుత్వాలు. కానీ పేరు కోసం, ఏదో ఓట్ బ్యాంకు కోసం రకరకాల విగ్రహాలు, రకరకాల వ్యక్తులై, ఇక స్వతంత్ర సమరయోధులు అంటూ అవంటూ ఇవంటూ. ఇప్పుడు ఏ మూల చూసినా, ఇప్పుడు ఒక సిటీలో ఒక విగ్రహం పెడితే ఓకే, ఒక వ్యక్తిది, అరే అరే తల్లి ఏ మూల చూసినా వాళ్ళ విగ్రహాలే, అవే విగ్రహాలు, అవే విగ్రహాలు, ఎవరైనా XYZ ఎవరైనా కావచ్చు. పోనీ వాళ్ళు ఏమైనా సైంటిస్టులు అయ్యి పెడతారా అంటే పెట్టరు. పోనీ మంచి మేధావులై, దాంతోపాటు బాగా కష్టపడ్డట్టు ఆర్మీ జవాన్లై వాళ్ళై పెట్టరు, త్యాగం చేసినట్టు వాళ్ళై. ఎంతసేపటికి ఆ రాజకీయ నాయకుల విగ్రహాలు పెడతారో అవి ఏందో, ఎవరి వాళ్ళ మొగాలు ఏం చూస్తారు జనరల్గా ఎవరు పట్టించుకోడు. అది విషయం ఏంటంటే విగ్రహం పెడితే అసలు ఆ విగ్రహం చూడంగానే రోమాలు నొక్కిపడవాలి. అట్లాంటి విగ్రహాలు ఉండాలి, అట్లాంటి చరిత్ర ఉన్నటువంటి వాళ్ళే పెట్టాలి. కానీ ఈ బాపు ఘాట్లు పెట్టేసి ఇవన్నీ దేశంలో ఎక్కడ లేని విధంగా తీర్చిదిద్దే ప్రణాళిక సిద్ధం చేసి అది అభివృద్ధికి ఎట్లయితుంది? Gandhi ideological centre, okay, Gandhi ideological centre ఒకటి ఏర్పాటు చేయండి. యూనివర్సిటీలో పుస్తకాలు ఉండవు చదువుకుంటేందుకు గాంధీ గురించి, కానీ ఘాట్లు పెడుతుంటారు. యూనివర్సిటీ లైబ్రరీలో గాంధీ బయోగ్రఫీలు, అంబేద్కర్ బయోగ్రఫీలు, రకరకాల మంచి మోక్షగుండం విశ్వేశ్వరయ్య కావచ్చు, ఇక పేర్లు చాలా ఉంటాయి. చాలామంది సైంటిస్టులు అయ్యి వాళ్ళ బయోగ్రఫీలు, వాళ్ళు కష్టపడ్డాయి, ఈవెన్ బిజినెస్ మెన్లు అయ్యి, రతన్ టాటా లాంటి వాళ్ళవి పెట్టచ్చు కదా, అట్లాంటి వాళ్ళవి పెట్టచ్చు. కానీ ఇవన్నీ ఏంది, పుస్తకాలు ఉండవు, స్కూల్లో పుస్తకాలు ఉండవు, లైబ్రరీలో బుక్స్ ఉండవు, పిల్లలకు బట్టలు ఉండవు, సరైన ఫుడ్ ఉండదు. ఫుడ్ లేక ఏది రోజు నాణ్యమైన ఫుడ్ లేకపోవడంతో ఆ చెత్త ఫుడ్ తిని అస్వస్థతకు గురైపోయి శైలజ అని ఒక అమ్మాయి చనిపోయింది. చాలామంది పిల్లలు చనిపోతున్నారు, అస్వస్థతకు గురవుతున్నారు. ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, విద్య మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద. రకరకాల జనం విషం తింటున్నారు బయట, వాటి మీద కంట్రోలింగ్ పాయింట్స్ అవి చేయండి. అంతేగాని ఈ విగ్రహాలు వీటితోటి ఏమొస్తుందో ఏం పాడవుతుందో ఏమన్నా కానీ. నెక్స్ట్ వచ్చేసి 24,269 కోట్లతో రెండో దశ మెట్రో పనుల్లో కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇప్పుడున్న 69 కిలోమీటర్లకు అదనంగా ఫేజ్ 2లో పాత బస్తీ చుట్టుముట్టేలా ఎయిర్పోర్టుకు 76 కిలోమీటర్ల మెట్రో విస్తరణ చేపట్టనుంది. నాగోల్ నుంచి శంషాబాద్, రాయదుర్గం నుంచి కోకాపేట్, ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట నుంచి ఒక్క నిమిషం, చాంద్రాయణగుట్ట మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు, ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు ఈ విధంగా రెండో దశలో విస్తరించడానికి డిపిఆర్లను సిద్ధం చేయడంతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని సైతం పంపించారు రాష్ట్ర ప్రభుత్వం అధికారులు. ఓకే, ఇది బాగుంది. ఓకే, మెట్రో అనేది అవసరం జనాలకు, ఫ్యూచర్లో చాలా ప్రయాణం, ముఖ్యంగా ట్రాఫిక్ నుంచి దూరం చేయడానికి. Okay, Hyderabad city innovation and transformation ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రాజెక్టులో భాగంగా జిహెచ్ఎంసీ పరిధిలో రహదారుల నిర్మాణానికి దాదాపుగా 8,996 అంటే సుమారు 9,000 కోట్ల ప్రతిపాదన తయారు చేసింది. 596 కోట్లతో అంచనాలతో వరద నీటి కాలువల నిర్మాణం చేపట్టింది. ప్రధాన జంక్షన్ అన్నింటిలో వాటర్ ఇంటేక్ వెల్ తవ్వించి అక్కడి నుండి వీటిని డ్రైనేజీలకు, నాలాలకు తదితర ప్రాజెక్టును చేపట్టారు. కేబీఆర్ పార్కు చుట్టూ ట్రాఫిక్ రద్దీని అధిగమించేలా 826 కోట్ల అంచనాలతో 6 జంక్షన్లను అభివృద్ధి చేసే ప్రాజెక్టుకు పరిపాలన అనుమతులు మంజూరు చేసింది. జూబ్లీహిల్స్ చెక్పోస్టు జంక్షన్ కావచ్చు, కేబీఆర్ ఎంట్రన్స్ జంక్షన్ కావచ్చు, road number 45 junction, Film Nagar, Maharaja Agrasen cancer hospital జంక్షన్లలో అభివృద్ధి చేయనుంది. ఓకే, ఇవన్నీ రోడ్లు వేస్తే మంచి సంతోషమేనా, ఇట్లాంటివి చేయరు మంచిగా. జనాలకు అవసరం వచ్చాయి రోడ్లు, మంచినీళ్ళు, కరెంటు, సిటీలో ట్రాఫిక్ లేకుంటే ఇవి వీటి మీద ఫోకస్ పెట్టండి. 18,000 కోట్లతో RRR regional ring road అనేది 18,000 కోట్లతోటి నిర్మాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపడుతూ ఉమ్మడి మెదక్ జిల్లాలో సంగారెడ్డి నుంచి ప్రారంభమై రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ కావచ్చు, శంకర్పల్లి మీదుగా ఆమనగల్, కందుకూరు, ఇబ్రాహీంపట్నం నుంచి నల్గొండ జిల్లా చౌటుప్పల్ వరకు, ఇప్పుడు యాదాద్రి జిల్లాలో ఉంది చౌటుప్పల్, అక్కడ వరకు 189 కిలోమీటర్ల రహదారిని నిర్మించనున్నారు. మళ్ళీ అటు నార్త్ సైడ్ నుంచి కూడా మళ్ళీ ఈ విధంగా కలుపుతారు. రీజనల్ రింగ్ రోడ్డు పూర్తవుతుంది. 30 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ, హైదరాబాద్లో దాదాపు 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ. అట్లా చంద్రబాబు నాయుడు అమరావతి నిర్మాణం జరుగుతున్నట్టు ఇక్కడ 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీకి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి శంకుస్థాపన కూడా చేసింది. త్వరలోనే స్పోర్ట్స్ యూనివర్సిటీ నెలకొల్పుతుంది. ఫార్మా సిటీతో పాటు AI city, software, life sciences, health care, technology పరిశ్రమల పవర్ హబ్గా దీన్ని తీర్చిదిద్దబోతుంది. రీజనల్ రింగ్ రోడ్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ వరకు రేడియల్ రోడ్లకు ఫ్యూచర్ సిటీతో గ్రీన్ ఫీల్డ్ రహదారి నిర్మించేందుకు ప్రతిపాదన సిద్ధం చేస్తుంది. ఇప్పుడు రీజనల్ రింగ్ హైదరాబాద్ చుట్టూ రింగ్ రోడ్డు ఉంది, అవుటర్ రింగ్ రోడ్డు, దాని అవతలంగా రీజనల్ రింగ్ రోడ్డు వేస్తారు. మళ్ళీ వీటికి ఎటుబడి కలిపే రోడ్లు వస్తూనే ఉంటాయి కదా, దాన్ని ప్రచారం చేయటం ఏముంటుంది జనరల్గా. సరే చేసుకుంటే చేసుకోరు, కానీ మంచి క్వాలిటీతోటి నిర్మాణాలు చేపట్టండి. నెక్స్ట్ వచ్చేసి హైకోర్టుకు 100 ఎకరాలు, నూతన హైకోర్టు భవనానికి బుద్వేల్లో 100 ఎకరాల స్థలాన్ని కేటాయించింది. దీంతో పాటు ఉస్మానియా కొత్త ఆసుపత్రి భవనాన్ని గోషామహల్ సమీపంలో నిర్మించేందుకు స్థలాన్ని కేటాయించింది. అసలు ఈ హాస్పిటల్ కూడా కొంత ఉండాలండి, సిటీలో ఉండాలి. అన్ని రింగ్ రోడ్లకు 4-5 రింగ్ రోడ్లు ఉన్నాయి. రింగ్ రోడ్ల చుట్టూ, రింగ్ రోడ్ల దగ్గర మెయిన్ మెయిన్ కారిడార్స్ ఉంటాయి. వివిధ జిల్లాల నుంచి వచ్చే పేషెంట్కు అక్కడే రింగ్ రోడ్ల దగ్గర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టొచ్చు కదా.
దాంతో ఉస్మానియా దాకా రావాల్సిన అవసరం ఉండదు కదా, ఆ ట్రాఫిక్లో ఇబ్బంది అట్లా కాకుండా ఎక్కడికక్కడికి ఏర్పాటు చేయాలి. ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేయడంతో మహాలక్ష్మి ద్వారా సిటీ బస్సులో దాదాపు 50 లక్షల మంది మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించింది. ఓకే, ఇది ఫ్యూచర్ హైదరాబాద్ ఎట్లా ఉంటుంది అనటానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఒక ఫ్యూచర్ ఆలోచన. ఇది మంచిగా ముందుకెళ్ళాలి, బాగా సిటీ, హైదరాబాద్ సిటీ గ్రోత్ కావాలి. అంతేకాకుండా భారతదేశానికి హైదరాబాద్ని రాజధాని చేయాలి. భాగ్యనగరం అని పేరు పెట్టేసి భారతదేశానికి భాగ్యనగరం అనే పేరు రాజధాని ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూద్దాం భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది అనేది.